కనుక పెన్నానికి పిల్లలు ఉన్నారు, ఆమె బాగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇదిగో హన్నాకి బిడ్డలు లేరు, ఆమె ఏడుస్తూ కూర్చుంది, భోజనం చేయటం కూడా మానేసింది. ప్రేమైన దేవుని బిడ్డలారా చూడండి, చాలా ఏడ్చింది, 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 ఏడ్చింది. ఒకరోజు నా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుంది. దేవుడు ఆమె పట్ల గొప్ప కార్యాన్ని ప్రభు చేశాడు, గొప్ప కార్యాన్ని ప్రభు చేశాడు. అట్లాగే ప్రేమైన దేవుని బిడ్డలారా, హన్న అంట చూడండి పిల్ల, మరొక మాట జ్ఞాపకం చేస్తాను, తీసుకురండి అమ్మా, మీరు అన్ని రెడీ చేయండి. హన్న అంటుంది రెండో అధ్యాయంలో, మరియు అన్న విజ్ఞాపన చేసి ఇలాగ నేను నా హృదయము యెహోవా యందు సంతోషించున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగాను, నీ వలన రక్షణ బట్టి సంతోషించుంటేనే. ఎంత బలం వచ్చిందో, ఇప్పుడు బాగా బలం వచ్చిందంట, పెద్దది అయిపోయింది, లాభం అయిపోయిందంట. ఇప్పుడు అంతమంది బక్కది అయిపోయింది ఆ బిడ్డలు లేక, బిడ్డలు పుట్టినాక బాగా ఆ బలం కాదండి, దేవుడిచ్చిన బలం. ఆ బలం ఎంత బలం పిల్ల సంతోషిస్తుంది, ఆనందిస్తుంది. నాకు కుమారుడు పుట్టాడు, దేవుడు నాకు కుమారుని ఇచ్చాడు, నాకు సంతోషం, నా ఆనందం. అవంటుంది పిల్ల, ప్రభువుని ఏమంటుంది చూడండి పిల్లరా, ఆమె చాలా అతిశయపడుతుందంట. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు నాకు దేవుడు ఒక్కడూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏదియూ లేదు. యెహోవా అనంత జ్ఞాని యొక్క దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇంకాను చెప్పండి, అంత గర్వముగా మాట్లాడకూడదు. చాలా గర్వంగా మాట్లాడేవారంట పాపం, పిల్లలు లేరని ఆమెకి. చాలామంది మాట్లాడారంట పిల్లలు, ఆమె చాలా రకరకాలు మాట్లాడారంట, తెలిసిన విషయం మనకి పిల్లలు. కనుక అంత గర్వంగా మీరు మాట్లాడొద్దు అని అంటుంది. గర్వపు మాటలు మీ నోట రానీకుడి. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడికి అసాధ్యమైన కార్యం ఏది లేదు, ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు, ఆయన గొప్ప కార్యం చేస్తాడు. కనుక పిల్లరా, ఆమె చాలా గర్వపడుతుంది, అతిశయపడుతుంది పిల్లలు, సంతోషిస్తుంది, ఆనందిస్తుంది. యెహోవా నాకు మహాబలము కలిగాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు, మన చింతలు మార్చేవాడు, మన విచారాలు మార్చేవాడు, మనకున్న ప్రతి అవసరతలైనా తీర్చే దేవుడు పిల్లరా, గొప్ప దేవుడైనా మంచి దేవుడు పిల్లరా. దేవునికి స్తోత్రం, మీకు వందనాలు. ఇప్పుడు వారికి నాయన మీ దాసు నిలబెట్టి మీరు అందించిన లేఖనాన్ని బట్టి మీకు వందనాలు. మా తండ్రి కొద్ది సమయం ప్రభువా, ఇదిగో నాయన అన్నప్రాసన కార్యక్రమాన్ని జరిపిస్తుండగా బాబుని దీవించండి, ఆయనకి మంచి ఆరోగ్యం ఇచ్చి కాపాడండి ప్రభు, దీర్ఘాయుష్యం చేయండి, ఆహారం దీవించండి, నీళ్లు దీవించండి, సమయాన్ని కూడా దీవించండి ఆయన ప్రభా. జరుగుతున్న కార్యక్రమం అంతా మీరు నడిపించమని, ఏ ఆటంకం లేకుండా చేయమని, దేవుని కార్యం జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
కృప, పరిశుద్ధాత్మనిక సహవాసము, సమాధాన సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము కుడి వచ్చిన బిడ్డలందరికీ, దేవుని సేవకులకి, అట్లాగే బాబుకి, తల్లిదండ్రులకి, పెద్దలకి ప్రభు ఇప్పుడును ఎల్లప్పుడూ తోడై నడిపించిన గాక. ఆమేన్. ఏసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, సాతానికి అంత నాశనం, ప్రవేశ రక్తం సంపూర్ణ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.